హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన ఏందో చేస్తున్నాడు చూద్దాం రండి కిచెన్ రూమ్లో. కేకరే మమ్మీ, కేకరే
సెయ్
సయ్యా సయ్యా సయ్యా
సెయ్ సెయ్
సేయ్ అంట, సేమియా అండి, సేమియా అని వీళ్ళ భాషలో సై అంటున్నారు. సో మొన్న నాకు మా ఆడబిడ్డకైతే అర్థం కాక ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది కన్వర్సేషన్కి. నాకేమో అర్థం కావట్లే అమ్మ ఏం చెప్తుందా అని. తర్వాత అర్థమైంది లాస్ట్కి ఏంటంటే అది సేమియా అనమాట. సయ్యా సేమి సయ్యా
సెయ్ సెయ్.
సేయి అంట అండి. అది తయారు చేస్తున్నారు, చూద్దాం రండి మా ఆయన ఎట్లా చేస్తారో. మీరు శివకా నేర్చుకుందాం అండి, నేను కూడా నేర్చుకుంటా. ఫస్ట్ టైం నాకు రాదనమాట, మా అత్తయ్య పంపించారు కానీ చూద్దాం అసలు ఎలా చేస్తాడో. వాటర్ పోసి వాటర్లో అయితే వేసాడనమాట. అవి సేమియా చాలా పొడవుగా ఉన్నాయి చూసారా. గోధుమ పిండితో చేశారండి. యాక్చువల్గా ఫస్ట్ టైం చూసాను నేను కూడా చేయటం అది ప్రాసెస్. అది ఎలా చేస్తారు ఏందనే ప్రాసెస్ కూడా నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి చూడకపోతే త్రీ డేస్ బ్యాక్ అయితే. ఇప్పుడు చూద్దాం అసలు ఎట్లా చేస్తాడు మా ఆయన. నాకైతే రాదు, ఇప్పుడు కూడా నేను చేయలేదు. ఇప్పుడు మా హస్బెండ్కి కూడా డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మా మామయ్యని అయితే ఫోన్ చేసి అడిగాడు. యాక్చువల్గా వాళ్ళ అమ్మ ఫోన్ చేసి వాళ్ళ అమ్మ నిద్రపోతున్నట్టుంది, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇంకా అందుకని మా మామయ్యకి చేసి ఇదిగోండి జల్లెడలో అయితే పోసాడు. జల్లెడలో పోసి వేడి వాటర్ అంతా తీసేసి మళ్ళీ కూలింగ్ వాటర్ పోస్తున్నాడు. కూలింగ్ వాటర్ పోస్తే ఏంటంటే అవి అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట ఒకదానికొకటి. సేమ్ మన నూడిల్స్ లాగే చేస్తున్నారు, నాకు అర్థమైంది అది. చూద్దాం అసలు లాస్ట్ వరకు అయితే ఏం చేస్తాడో. ఇప్పుడైతే తీసుకొచ్చాడనమాట. అవి ఏం చేశాడంటే జల్లెడతో పెట్టాడనమాట. జల్లెడ పట్టేసి దానిలో వేడి వాటర్ అంతా తీసేసి చన్నీళ్ళు కలిపాడు. చన్నీళ్ళు ఏంటంటే అంటుకోకుండా ఉంటాయి అన్నమాట ఒకదానికొకటి. సో ఇప్పుడు అదైతే నెయ్యి వేస్తున్నాడు, గీయేనా నెయ్యి వేస్తున్నారు. నెయ్యి వేసేసి చూద్దాం ఇంకేం చేస్తాడో. కానీ మా అత్తయ్య చేస్తే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది, తిన్నాను కానీ నాకు చేయటం రాదు, నేను చూడలేదు ఆమె చేసేటప్పుడు ఆ ప్రొసీజరు. ఒకసారి మా మామయ్య అట్టకు చెప్పారు కానీ నాకు అర్థం కాలేదు. ఇప్పుడు కూడా మా హస్బెండ్ మా మామయ్యని అయితే అడిగారనమాట, అడిగి చేశారు. వాళ్ళ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయలేదని చెప్పి. అత్తయ్య నిద్రపోతున్నట్టుంది, ఇంకా వాళ్ళ డాడీ అయితే పొలంలో ఉంటారు కదా, ఫోన్ చేసి చెప్తే మామయ్య అయితే చెప్పారు ఎలా చేయ. షుగర్ అయితే యాడ్ చేశాడనమాట. ఇంకేం లేదండి, ఇంతే, నెయ్యి వేసుకోవడం, షుగర్ వేసుకొని తినడం అనమాట. ఓగయ్యా తయారీ వేసాయా. సో ఇప్పుడైతే అయిపోయింది అనమాట. ఇక సయ్యో సయ్యో కానీ నాకు అది పేరు వినడానికి నవ్వు వస్తుంది జోక్గా. మొత్తానికైతే అయిపోయింది. ఇక ఇంక వేసుకొని తింటున్నాడు అనమాట. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.